హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. నక్షత్ర గగన్ దగ్గరికి వచ్చి చాలా thanks బావా, నేను అడగగానే నా కేక్ తినిపించినందుకు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే ఒప్పుకోకపోతే వదిలేలేదే, ఒప్పేసుకుందాం అని చెప్పేసి అవును నీకు కేకు నేనే తినిపించాను అని చెప్పి గగను అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర thank you బావా, కేక్తో పాటు ముద్దు కూడా పెడతావు అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఇద్దరు మాట్లాడుకోవడం చూసిన గోరింటాకు సుజాత అపూర్వ దగ్గరికి వచ్చి చూసావా అమ్మాయి, వాడే నక్షత్రకి కేక్ తినిపించాడు అని చెప్పి సుజాత అంటూ ఉంటే విషయం చాలా దూరం వెళ్ళిపోయినట్టుంది పిన్ని, పరిస్థితి చేయి దాటకుండా చూసుకోవాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నీకు అలా అనిపిస్తుందా అమ్మాయి, ఎప్పుడు చేయి దాటిపోయింది అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగనివ్వను, ఈరోజు పార్టీలో ఆ గగన్ గడికి అవమానం జరిగేలా చేస్తాను, జీవితాంతం తల దించుకునేలా చేస్తాను, ఇక నక్షత్ర వాడి మొహం ఎప్పటికీ చూడకుండా చేస్తాను అని చెప్పి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ అయితే నక్షత్ర ఫ్రెండ్ని గదిలోకి పిలిచి గగన్కి అవమానం జరిగేలా చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర ఫ్రెండ్ నేనేం చేయాలా ఆంటీ అని చెప్పేసి అడగగానే ఇక అపూర్వ అయితే తన ప్లాన్ గురించి చెప్పి ఇదిగో ఈ నెక్లెస్తో పాటు ఇంకా కొంచెం డబ్బు కూడా నీకు ఇస్తాను అని చెప్పేసి నక్షత్ర ఫ్రెండ్కి అపూర్వ ఆశ చూపిస్తుంది. అపూర్వ చూపించిన నెక్లెస్ డబ్బు చూసి ఇక తన ఫ్రెండ్ అయితే ఆశపడిపోయి అలాగే ఆంటీ మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఈ ఒక్క పని చేస్తే నీ లైఫ్ సెట్ అయిపోయినట్టే అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి ఒకచోట నిలబడి ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి ఫోటోలు తీసుకుంటూ ఉంటే ఇక భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర ఫ్రెండ్ అక్కడికి వచ్చి గగన్ భూమి ఇద్దరిని చూస్తూ ఉంటుంది. మరి అపూర్వ చెప్పిన ప్లాన్ ప్రకారం గగన్కి అవమానం జరిగేలా చేస్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.